హాయ్ అందరికీ. మరి అందరూ కూడా వరలక్ష్మి వ్రతం మీ ఇంట్లో జరుపుకున్నారు కదా, ప్రతి ఒక్కరు కూడా వరలక్ష్మి వ్రతం అయితే జరుపుకుంటారు కదా. మరి నేను కూడా ఈ విధంగా అయితే వరలక్ష్మి వ్రతం జరుపుకున్నాను. ఇదిగోండి మా పూజా మందిరం. నేను ఏ విధంగా జరుపుకున్నాను ఒకసారి అయితే చూసేయండి ఫుల్ వీడియో. ఇదిగోండి ఇలాగా పదకొండు రకాల పిండి వంటలు చేసి అయితే నేను అమ్మవారికి చక్కగా పెట్టాను ఇలాగా. మరి చాలామంది చాలా రకాల పిండి వంటలు చేస్తారు కదా, ఇలా అయితే నేనైతే బూరెలు, గారెలు, అలాగే సేమియా, అలాగే పాలన్నం, అలాగే పులిహోర, కుడుములు, హల్వా, దద్దోజనం ఇవన్నీ పెట్టుకుని అయితే నేను ఇలా పూజ జరుపుకున్నానండి. ఇదిగోండి కలశం కూడా పెట్టాను. చాలామందిని షార్ట్ వీడియోలో నేను శారీస్ పెట్టినప్పుడు అడిగాను కదా, ఏ కలర్ శారీ పెడతానో చెప్పండి అని. చాలామంది అయితే కామెంట్స్ పెట్టలేదు, కానీ ముగ్గురు ఎంతమంది కామెంట్స్ పెట్టారు నాకు, పింక్ కలరు బార్డరు అలాగే గ్రీన్ శారీ పెడతానని. నేను అదే పెట్టానండి. అమ్మవారికి చాలాసార్లు నేను అన్నాను, లక్ష్మీదేవికి గ్రీన్ కలర్ అంటే చాలా ఇష్టం అంట. నేను అందుకనే గ్రీన్ కలరు పింక్ బార్డర్ వచ్చిన శారీ అయితే అమ్మవారికి పెట్టాను. నేను నేను కూడా పింక్ కలరు గ్రీను శారీ అయితే కట్టుకున్నాను. అమ్మవారికి ఏ కలర్ పెట్టానో అదే కలర్ అయితే నేను కూడా శారీ చూస్తున్నారు కదా, అదే కట్టుకున్నాను. మరి ఇదిగోండి ఈ విధంగా అయితే నా పూజ జరిగింది. మరి చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు కదా, నేనైతే ఈ విధంగా చేసుకున్నాను పూజ అయితే. అమ్మవారి అనుగ్రహం అనేది అందరికీ కావాలి కదా, మరి ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి అనుగ్రహం అయితే ఉంటుంది. పూజ చేసుకున్నా చేసుకోకపోయినా కూడా మనసులో తలుసుకుంటే సరిపోతుంది. అలాగే చాలామంది చేసుకోలేని వాళ్ళు ఉంటారు, మూడో వారం చేసుకుంటారు, నాలుగో వారం చేసుకుంటారు. వాళ్ళందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం అయితే ఉంటుంది. మరి ఈ పూజ ఇలా జరుపుకున్నాం కదా, మనం జరుపుకున్న తర్వాత చక్కగా ఐదుగురు ముత్తైదువులను పిలుచుకుని అయితే ఇలాగా తాంబూలం అనేది ఇచ్చుకుంటే చాలా మంచిదండి. చాలామంది తాంబూలం ఇస్తారు, కొంతమంది ఇస్తారు, కొంతమంది ఎవరు. ఎంతమందినైనా పిలవచ్చండి, పదకొండు మందిని కానీ, తొమ్మిది మందిని కానీ, ఐదుగురిని కానీ, మన ఇష్టం వచ్చినంత మందిని పిలుచుకోవచ్చు. నేనైతే ఐదుగురిని పిలిచి ఇలాగైతే తాంబూలం ఇచ్చాను. ఇలా పూజ చేసుకున్న తర్వాత ఇలా ముత్తైదువులు తాంబూలం ఇస్తాం అనేది చాలా మంచిది. అలాగే వాళ్ళు ఆశీర్వదించినప్పుడు మనకి పెద్దవాళ్ళు కదా, వాళ్ళు తాంబూలం ఇచ్చేవాళ్ళు కూడా అలా ఆశీర్వదిస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి మనసులో అయితే, చాలా తృప్తిగా కూడా ఉంటుంది. మరి ఇలాగా నేను పూజ చేసుకున్నాను కదా, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మరి మా పూజ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలాగే మరి మా వీడియోలను కూడా షేర్ చేస్తూ ఉండండి. కొత్తగా చూసేవాళ్ళు కూడా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. ఇలాగే మీరందరూ కూడా హ్యాపీగా మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకుని ఉంటారు కదా, మరి మీరు కూడా ఇలా ముత్తైదులకి ఇలాగే తాంబూలాలు ఇచ్చే ఉంటారు. మరి నేనైతే ఇలాగ ఐదుగురికి అయితే ముత్తైదువులకి అయితే తాంబూలం అయితే ఇచ్చాను. ఇలాగ ఇచ్చినందుకైతే నాకు చాలా హ్యాపీగా ఉందండి. మరి కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. మరి మా సబ్స్క్రైబర్లు అందరూ కూడా ఇలా హ్యాపీగా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా సబ్స్క్రైబర్లే కాదు అందరూ కూడా ఇలాగే చేసుకోవాలి. అలాగే మరిన్ని వీడియోలతో కలుద్దాం. మరి అందరికీ బాయ్ అండి.